మొదటి ప్రశ్న, In which areas have there been important agreements between India and Singapore recently? భారతదేశం మరియు సింగపూర్ మధ్య ఇటీవలే ఏ రంగాల్లో ముఖ్యమైన ఒప్పందాలు జరిగాయి? సరైన సమాధానం option D, all the above. అవేంటో తెలుసుకుందాం. Civil aviation, training and research, digital connectivity, ఈ మూడాట్ల మీద రష్యాకు మరియు ఇండియాకు ఒప్పందం అనేది జరిగింది. రెండో ప్రశ్న, The Nepal government has banned how many social media platforms? Nepal ప్రభుత్వం ఎన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను నిషేధించింది? సరైన సమాధానం ఆప్షన్ సి, 26. మూడో ప్రశ్న, What is the name of the new initiative launched by NITI Aayog recently? NITI Aayog ఇటీవలే ప్రారంభించిన కొత్త చొరవ పేరు ఏమిటి? సరైన సమాధానం option C, Brain Health Initiative. నాలుగో ప్రశ్న, The Royal Bhutan Buddhist Temple has been inaugurated in which state of India? Royal Bhutan బౌద్ధ దేవాలయం భారతదేశంలోని ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? సరైన సమాధానం ఆప్షన్ సి, బీహార్. ఐదో ప్రశ్న, Who has become the Secretary of the Ministry of Mines? గనుల మంత్రిత్వ శాఖ కార్యదర్శి ఎవరు అయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ, పీయూష్ గోయల్. ఆరో ప్రశ్న, Justice Chandrasekhar has been sworn in as the Chief Justice of which High Court? Justice Chandrasekhar A high court ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేశారు? సరైన సమాధానం ఆప్షన్ బి, బొంబాయి హైకోర్టు. దాన్ని ఇప్పుడు ప్రస్తుతం ఏమంటున్నాం? ముంబై హైకోర్టు అని కూడా పిలుస్తున్నాం. ఏడో ప్రశ్న, Russia and China have signed an agreement for the construction of which new gas pipeline? ఏ కొత్త గ్యాస్ పైప్ లైన్ నిర్మాణానికి రష్యా మరియు చైనా ఒక ఒప్పందంపై సంతకం చేశాయి? సరైన సమాధానం option D, Power of Siberia 1. ఎనిమిదో ప్రశ్న, Professor who has been awarded the VK Gokak Award? Professor VK Gokak అవార్డును ఎవరు లభించింది? సారీ, ఎవరికి లభించింది? సరైన సమాధానం ఆప్షన్ బి, ఆనంద్ వి పాటిల్. ఆనంద్ వి పాటిల్ అనే వ్యక్తికి ఈ ఏడాది వికే గోకాక్ అవార్డు అనేది లభించడం జరిగింది. తొమ్మిదో ప్రశ్న, Which state has launched the Autumn calendar 2025? ఏ రాష్ట్రము శరదృతువు క్యాలెండర్ 2025ను ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ, మేఘాలయ.
10వ ప్రశ్న, Which authority has announced Operation Swarna? A authority operation Swarna ప్రకటించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆంధ్రప్రదేశ్ టూరిజం అథారిటీ. 11వ ప్రశ్న, Where has the Border Security Force launched its drone warfare school? Border Security Force తన డ్రోన్ వార్ఫేర్ స్కూల్ను ఎక్కడ ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ టేకాన్పూర్, మధ్యప్రదేశ్. 12వ ప్రశ్న, Andrew Holness has become the Prime Minister of which country? Andrew Holness ఏ దేశానికి ప్రధానమంత్రి అయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ జమైకా. 13వ ప్రశ్న, Which initiative was launched by APEDA in 2025 to empower agri food and agri tech startups and boost Indians agri food exports? Agri food and agri tech స్టార్టప్లను శక్తివంతం చేయడానికి మరియు భారతదేశ వ్యవసాయ ఆహార ఎగుమతులను పెంచడానికి 2025లో ఏపీఈడిఏ సంస్థ ద్వారా ఏ చొరవ ప్రారంభించబడింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ భారతి. దీని ద్వారా అగ్రి టెక్, అగ్రి ఫుడ్ని స్టార్టప్స్ అనేవి డెవలప్ చేయడం, దాని ద్వారా మన దేశాల నుంచి ఎగుమతి చేయడానికి ఇదొక మెయిన్ సోర్స్గా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. 14వ ప్రశ్న, What is the minimum trunk diameter for a plant to be legally defined as a tree under the Delhi Preservation of Trees Act 1994? Delhi Preservation of Trees Act 1994 ప్రకారం ఒక మొక్కను చట్టబద్ధంగా చెట్టుగా నిర్వహించడానికి కనీసం కాండం వ్యాసార్థం ఎంత? సరైన సమాధానం ఆప్షన్ సి 5 సెంటీమీటర్లు. ఒక మొక్క 5 సెంటీమీటర్లు ఎదుగుదల వచ్చిన తర్వాత దాన్ని చెట్టుగా పరిగణించడం జరుగుతుంది. అది కూడా Delhi Preservation of Trees Act పరంగా. 15వ ప్రశ్న, Which spacecraft first captured image of the sun's poles and traced the source of solar energetic electrons? సూర్యుడి యొక్క పోల్స్ అంటే సౌత్ పోల్, నార్త్ పోల్, అదే విధంగా సూర్యులో ఉన్న ఎలక్ట్రికల్ ఎనర్జీని మొదటగా ఏ స్పేస్ క్రాఫ్ట్ కనుక్కుంది అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ సి సోలార్ ఆర్బిటరీ. 16వ ప్రశ్న, the historic 16వ century Vrindavani Vastra textile woven under the guidance of Srimant Shankaradeva is set to be exhibited in India in 2027 after being loaned by which institution? Shrimant శంకరదేవుణ్ణి మార్గదర్శకత్వంలోని అల్లిన 16వ శతాబ్దపు చరిత్రాత్మక బృందావని వస్త్రము ఏ సంస్థ రుణం పొందిన తర్వాత 2027లో భారతదేశంలోని ప్రదర్శించబడుతుంది? సరైన సమాధానం ఆప్షన్ సి British Museum, London. 17వ ప్రశ్న, Exercise Maitri 14, a bilateral military exercise aimed at enhancing cooperation and counter terrorism capabilities, is conducted between India and which country? భారతదేశం ఏ దేశం మధ్య సహకారాన్ని, ఉగ్రవాద నిరోధక సామర్థ్యాలను పెంపొందించడానికి ఉద్దేశించిన ద్వైపాక్షిక సైనిక విన్యాసం మైత్రి 14ను నిర్వహిస్తున్నారు? సరైన సమాధానం ఆప్షన్ బి థాయిలాండ్. భారతదేశం మరియు థాయిలాండ్ కలిసి ఈ యొక్క ఎక్సర్సైజ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది, మైత్రి 14. 18వ ప్రశ్న, Who became the second oldest woman to win a WTA Tour level singles match? WTA Tour స్థాయి సింగిల్స్ మ్యాచ్ నెగ్గిన రెండో అతిపెద్ద వృద్ధురాలైన వయసురాలైన మహిళ ఎవరు అని చెప్పి అడిగారు. ఇక్కడ తెలుగులో మిస్టేక్ పడింది, ఒకసారి చూసుకోండి. సరైన సమాధానం ఆప్షన్ ఏ వీనస్ విలియమ్స్. 19వ ప్రశ్న, Which of the following cities scored highest in the National Annual Report and Index on Women's Safety 2025 due to better gender equity, policing and infrastructure? సమానత్వం, పాలిసింగ్ మరియు మౌలిక సదుపాయాలు కారణంగా జాతీయ వార్షిక నివేదిక మరియు మహిళల భద్రత సూచక 2025లో ఈ క్రింద వాటిలో ఏ నగరం అత్యధిక స్కోరు పొందింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ కోహిమా. 20వ ప్రశ్న, What is the main object of Operation Swarna launched by the Tirupati Urban Development Authority? Tirupati Urban Development Authority ప్రారంభించిన ఆపరేషన్ స్వర్ణ ప్రధాన లక్ష్యం ఏమిటి? సరైన సమాధానం option C, to remove encroachments and restore the natural flow of the Swarnamukhi river. దీన్ని తెలుగులో ఏ విధంగా చెప్తారనేది కూడా ఒకసారి విందాం. అక్రమాలను తొలగించి స్వర్ణముఖి నది సహజ ప్రవాహాన్ని పునరుద్ధరించబడుతుంది అని చెప్పి అర్థం. 21వ ప్రశ్న, Which High Court has the Supreme Court Collegium recently recommended for the appointment of 26 new judges? 26 మంది కొత్త న్యాయమూర్తులు నియామకానికి సుప్రీంకోర్టు కొలీజియం ఇటీవలే ఏ హైకోర్టుకు సిఫారసు చేసింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ అలహాబాద్ హైకోర్టు. 22వ ప్రశ్న, Who has been recently named as the Goodwill Ambassador for Gender Equality by the United National Population Fund? United National Population Fund ద్వారా లింగ సమానత్వం కోసం గుడ్ will అంబాసిడర్గా ఇటీవలే ఎవరు నియమించబడ్డారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ కృతి సనన్. కృతి సనన్.
23వ ప్రశ్న, Tshering Tobgay, the Prime Minister of which country, recently visited Shri Ram Janmabhoomi temple in Ayodhya to offer prayers? ఏ దేశ ప్రధానమంత్రి షేరింగ్ తోబ్గాయ్ ఇటీవలే అయోధ్యలోని శ్రీరామ జన్మభూమి ఆలయాన్ని సందర్శించి ప్రార్థనలు చేశారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ భూటాన్. 24వ ప్రశ్న, Which country has recently banned Facebook, X, YouTube and 23 other social media platforms? Facebook, X, YouTube మరియు 23 ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్ను ఇటీవల ఏ దేశం నిషేధించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ నేపాల్. మొత్తం 26 సోషల్ మీడియాస్ ప్లాట్ఫామ్స్ని నేపాల్ దేశం నిషేధించడం జరిగింది. 25వ ప్రశ్న, Which country celebrated its 203rd Independence Day on September 7, 2025? September 7, 2027న ఏ దేశం తన 203వ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ బ్రెజిల్. 26వ ప్రశ్న, Who won the men's single title at the US Open 2025? US Open 2025లో పురుషుల సింగిల్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ కార్లాస్ అల్కరాజ్. 27వ ప్రశ్న, What is the target percentage of electrical vehicle by the year 2030 under the Global EV 30 at the 30 initiative? Global EV 30 at the 30 చొరవ కింద 2030 నాటికి ఎలక్ట్రికల్ వాహనాలు యొక్క లక్ష్య శాతం ఎంత? సరైన సమాధానం ఆప్షన్ బి 30%. ఎనిమిదో ప్రశ్న, Who won the Best Director award in the Orizzonti category at the 82nd Venice Film Festival? 82వ Venice film ఫెస్టివల్లో ఓరిజోంటి విభాగంలోని ఉత్తమ దర్శకుడు అవార్డును ఎవరు గెలుచుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ అన్నపూర్ణ రాయ్. 29వ ప్రశ్న, Who was elected as the 15th Vice President of India in September 2025? September 2025లో భారతదేశపు 15వ ఉపరాష్ట్రపతిగా ఎవరు ఎన్నికయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ బి సిపి రాధాకృష్ణ. 30వ ప్రశ్న, Who resigned as a Prime Minister of Nepal on September 9, 2025? September 9న 2025న నేపాల్ ప్రధానమంత్రి పదవికి ఎవరు రాజీనామా చేశారు? సరైన సమాధానం option C KP Sharma Oli. KP Sharma Oli.
31వ ప్రశ్న, Which country is hosting the multilateral military exercise Zapad 2025? బహుపాక్షిక సైనిక విన్యాసాలు జపాడ్ 2025కు ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ రష్యా. 32వ ప్రశ్న, What is the primary object of the UK India Infrastructure Financing Bridge యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? ఇక్కడ చూడండి, లండను మరియు ఇండియా రెండు దేశాలు కూడా ఇన్ఫ్రా ఫైనాన్షియల్ బ్రిడ్జ్ అనేది డెవలప్ చేయనున్నారు. అయితే వారి యొక్క లక్ష్యం ఏంటని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option B, to mobilize global private capital for India's sustainable infrastructure projects. 33వ ప్రశ్న, What is ADFLACIVAX? ADFLACIVAX అంటే ఏమిటి? సరైన సమాధానం option A, a new malaria vaccine developed by Indian Council of Medical Research సంస్థ దీన్ని రీసెంట్గా డెవలప్ చేసింది. అయితే మలేరియాకి సంబంధించి పూర్తిగా దాన్ని అంతం చేయొచ్చని వారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ పేరు అనేది కొద్దిగా సైంటిఫిక్గా ఉంది కనుక దాన్ని నేను జస్ట్ స్పెల్లింగ్ మాత్రమే చదవడం జరిగింది. 34వ ప్రశ్న, What was India's GDP growth rate in the first quarter Q1 financial year 26, April to June of financial year 2025 to 26? 2025-26 ఆర్థిక సంవత్సరం మొదట త్రైమాసికంలోని Q1 financial year 2026 April June భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటు ఎంత? సరైన సమాధానం ఆప్షన్ ఏ 7.8%. ఇక్కడ ఏం చెప్తున్నారంటే 2025-26 సంవత్సరం యొక్క ఏప్రిల్ మరియు జూన్లోని 2026కి సంబంధించి ఆ జీడిపి వృద్ధి రేట్ అనేది ఎంత ఉంటుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే ఎంత అని చెప్పి అడిగారు. సరైన సమాధానం ఆప్షన్ ఏ 7.8%. 35వ ప్రశ్న, Who has been appointed as the Prime Minister of Thailand? Thailand ప్రధానమంత్రిగా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ అనుథిన్ చారెన్ విరాఖోల్ అనే వ్యక్తి రీసెంట్గా థాయిలాండ్కు ప్రైమ్ మినిస్టర్ అవడం జరిగింది. 36వ ప్రశ్న, Who lost the parliamentary confidence vote on September 9, 2025, leading to his ouster from office? September 9, 2025న parliamentary విశ్వాస ఓటును ఎవరు కోల్పోయారు? ఇది అతనిని పదవి నుండి తొలగించడానికి దారితీస్తుంది.
దారి తీసింది? సరైన సమాధానం ఆప్షన్ సి గ్యాబ్రియల్ హటల్ అనే వ్యక్తి రీసెంట్గా అవిశ్వాసం తీర్మానంలో ఆయన యొక్క పదవి అనేది కోల్పోవడం జరిగింది. 37వ ప్రశ్న, Who won the women's singles title at the US Open 2025? US Open 2025లో మహిళా సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ అరియాన్ సబలెంకా. అరియాన్ సబలెంకా అనే మహిళకు ఈ యొక్క టైటిల్ అనేది రావడం జరిగింది. 38వ ప్రశ్న, Who won the 2025 Italian Grand Prix held to Monza on September 7, 2025? September 7న 2025న మోంజాలో జరిగిన 2025 ఇటాలియన్ గ్రాండ్ ప్రిక్స్ను ఎవరు గెలుచుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ సి మ్యాక్స్ వెర్స్టాపెన్. 39వ ప్రశ్న, Who has been appointed as the new CEO of Hero MotoCorp effective January 5, 2026? జనవరి 5, 2026 నుండి అమల్లోనికి వచ్చే హీరో మోటోకార్ప్ యొక్క కొత్త సీఈఓగా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ సి హర్షవర్ధన్ చింతాలి. 40వ ప్రశ్న, Who has been honoured with the Camille International Award 2025 for remarkable contribution to global business leadership? ప్రపంచ వ్యాపార నాయకత్వానికి విశేషమైన సహకారం అందించినందుకు గాను ఎవరు వంటి అంతర్జాతీయ అవార్డు 2025తో సత్కరించబడ్డారు? సరైన సమాధానం option A Sheikh Mattar bin Obaidin Al Ketbi. 41వ ప్రశ్న, Where did Russian's Federal Medical Biological Agency announce its colon cancer vaccine? Russia యొక్క ఫెడరల్ మెడికల్ బయోలాజికల్ ఏజెన్సీ తన పెద్ద ప్రేగు క్యాన్సర్ వ్యాక్సిన్ను ఎక్కడ ప్రకటించింది? సరైన సమాధానం option C Vladivostok Eastern Economic Forum వద్ద దీనికి సంబంధించిన విషయాన్ని అనౌన్స్ చేయడం జరిగింది. రెండో ప్రశ్న, What is the main object of the agreement between Iran and the International Atomic Energy Agency? Iran మరియు ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ మధ్య ఒప్పందం యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? సరైన సమాధానం option B to resume inspection of Iran's nuclear facility. 43వ ప్రశ్న, Which countries are involved in the Power of Siberia 2 pipeline project? Power of Siberian 2 pipeline ప్రాజెక్టులో ఏ దేశాలు పాల్గొంటున్నాయి? సరైన సమాధానం option A Russia, China and Mongolia. ఈ మూడు కూడా ఒకదాంతో ఒకటి సరిహద్దు కలిగి ఉన్నాయి కనుక ఈ మూడు దేశాలకి ఇంటర్లింక్గా ఈ యొక్క పైప్ లైన్ అనేది డెవలప్ కానుంది.
44వ ప్రశ్న the most important question అని చెప్పొచ్చు. What is the main provision of the 113th Constitutional Amendment Bill 2025? 130వ రాజ్యాంగ సవరణ బిల్లు 2025 యొక్క ప్రధాన నిబంధన ఏమిటి? సరైన సమాధానం option A, to provide for the removal of ministers if detained in custody for serious offensive. అయితే దీనికి సంబంధించిన మీనింగ్ చాలా క్లియర్గా చెప్తాను, తెలుగులో వినండి. తీవ్రమైన నేరాలకు సంబంధించి కస్టడీలో ఉంచినట్లయితే మంత్రివర్గ శాఖలోను తొలగించడానికి వీలు కల్పిస్తుండడం ఈ యొక్క చట్టం యొక్క లక్ష్యం అని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క 130వ రాజ్యాంగ సవరణ బిల్లు ఏదైతే ఉందో, ఎవరైతే నాయకులు, పొలిటీషియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద చాలా భయంకరమైన కేసులు కానీ ఉన్నట్టయితే వాళ్ళకి ఈ యొక్క పదవి నుండి పూర్తి స్థాయిలో తొలగించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అది ఏ యొక్క అమెండ్మెంట్ యాక్ట్లో ఉంది? 130వ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ బిల్లులో ఉందని చెప్పొచ్చు. ఐదో ప్రశ్న, What is the purpose of geo tagging building in the 2027 census of India? 2027 భారత జనాభా లెక్కల్లో భవనాలను జియో ట్యాగింగ్ చేయడం యొక్క ఉద్దేశం ఏమిటి? సరైన సమాధానం option B, to provide accurate counting of buildings and households. వీళ్ళు ఏం చెప్తున్నారంటే భవనాలు మరియు గృహాలను ఖచ్చితమైన గణాలను అందించడానికి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. 46వ ప్రశ్న, Where were the two new species of Aspergillus section Nigri discovered? Aspergillus section Nigri యొక్క రెండు కొత్త జాతులు ఎక్కడ కనుగొనబడ్డాయి? సరైన సమాధానం option A, Western Ghats. Western Ghats. 47వ ప్రశ్న, What technology did ISRO transfer to Hindustan Aeronautics Limited? Hindustan Aeronautics లిమిటెడ్కు ఇస్రో ఏ సాంకేతిక పరిజ్ఞానాన్ని బదిలీ చేసింది? సరైన సమాధానం option A, SSLV production technology. సింపుల్గా చెప్పాలంటే small satellite launching vehicle production టెక్నాలజీని ఇస్రో హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్కి పంపిందని చెప్పొచ్చు. 48వ ప్రశ్న, Who was named Time Magazine Kid of the Year 2025? Time Magazine Kid of the Year 2025గా ఎవరు ఎంపికయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ సి, తేజస్విని మనోజ్. ఇక్కడతో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయింది. ఈ వీక్కి సంబంధించి ప్రతి వారం కూడా వీక్లీ వైజ్ అప్డేట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మన యొక్క ఛానల్ కానీ ఫాలో అయినట్టయితే job updates, current affairs, GK and general topics కూడా ప్రతిరోజు కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching this video.